Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకున్న ఆరాధనను ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ప్రభానాని రాత్రి కాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యత అనుగ్రహించినారు. వందనాలు ప్రభా. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనకు ప్రవేశిద్దాం.
మేలులు నీ మేలులు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, కొండలలో ఉన్నను నేను మరచిపోలేదయా, శ్రమలలో ఉన్నను నీవు మరచిపోలేదయా, కొండలలో ఉన్నను నీవు మరచిపోలేనయా, శ్రమలలో ఉన్నను నీవు విడచిపోలేదయా, నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా, నీది గొర్రె పిల్ల మనసయ్యా, యేసయ్యా గొర్రె పిల్ల మనసయ్యా. Thank you.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరింపుము, క్రీస్తు మమ్మల్ని కనికరింపుము, ప్రభువా మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినను, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును, నిత్య జీవమున్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
ప్రియుల సంగమా, అందరూ కూర్చుందాం. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా ఒకటవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. ఒకటవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. ఇక లైబీరియా అనే ఒక దేశం చిన్న దేశం. ఆ యొక్క లైబీరియా దేశంలో ఒక పండగ వారు చేసుకుంటారు, ప్రత్యేకమైన పండగ. అదేంటంటే గ్రాటిట్యూడ్ డే. Gratitude Day అంటే కృతజ్ఞత దినము. ఎవరికి కృతజ్ఞత? దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఆ యొక్క దేశము లైబీరియా అనే ఒక చిన్న దేశము ఒక దినాన్ని దేవుని కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి, దేవా మమ్మలను మా యొక్క దేశాన్ని మీరు కాచి కాపాడి రక్షిస్తున్న విధానాన్ని బట్టి ఈ యొక్క దినాన్ని ప్రత్యేకంగా మేము మీకు ప్రత్యేకించుకుని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని ఈ దేశము ఒక గ్రాటిట్యూడ్ డే అని ఒక దాన్ని పెట్టుకుందంట. అలాగే మనం చూసుకున్నట్లయితే లైబీరియా తర్వాత ఇక ఆస్ట్రేలియా కూడా ఒక గ్రాటిట్యూడ్ డే అక్టోబర్ నవంబర్ నెలలో వాళ్ళు జరుపుకుంటారు దేవునికి కృతజ్ఞతగా. అలాగే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కూడా గ్రాటిట్యూడ్ డే అంటే దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, అంత పెద్ద దేశమైనప్పటికీ దేవునికి ఒక దినాన్ని, సంవత్సరంలో ఒక దినాన్ని వారికి ఒక క్రిస్మస్ ఒక ఈస్టర్ అని కాకుండా ఒక ప్రత్యేకంగా కృతజ్ఞత దినము అని పెడతా ఉన్నారు. దేవుని సంగమా, మన యొక్క జీవితాల్లో ఎప్పుడన్నా దేవునికి ఒక ప్రత్యేకమైన దినాన్ని దేవునికి కృతజ్ఞత చెల్లించేలాగా మనం పెట్టుకోగలుగుతున్నామా? Gratitude Day. ఇక్కడ ఈ వాక్యం చూసినట్లయితే యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయనను స్తుతించుడి.
అక్కడ దేవుని యొక్క క్యారెక్టరిస్టిక్ చెప్తూ ఆయన ఎంతో కైండ్ఫుల్గా ఉంటారు, అలాగే ఆయన ఎంతో గ్రేషియస్గా ఉంటారు. దానిని బట్టి మనము ఆయనకి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ చూపెట్టాలి అంటున్నాడు. ఒక దేశాలు లేకపోతే చిన్న దేశం పెద్ద దేశమే, ఒక దేశం మొత్తము దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నప్పుడు వ్యక్తులమైన మనము వ్యక్తులమైన మనము ఏ విధంగా ఆ యొక్క మరి ఒక దినాన్ని, ప్రత్యేకమైన దినాన్ని మనము మరి వారికి దేవునికి కృతజ్ఞతగా చెల్లిస్తూ ఉన్నాం. కాబట్టి ఆలోచన చేసుకోవాలి, మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవునికి ప్రతిదినము సమయం కేటాయిస్తేనే ఒక దినాన్ని పూర్తిగా దేవుని కొరకు ఏర్పాటు చేయాలని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి ప్రభా, మా యొక్క పనుల్లో, ప్రయాణాల్లో ఎటువంటి ప్రమాదము, కష్టము, నష్టము, అవమానము, అమర్యాద, ఆందోళన, టెన్షన్ లేకుండా మీరు కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు ప్రభా. నాయనా, ఈ రాత్రి కాల సమయ ప్రత్యేకమైన దేవులతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ నిండాలుగా ఆశ్రయించండి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శంకర డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అలాగే ప్రభా, అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్ములు, చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెలడిని, సంపూర్ణ అని నిజమిని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి నాయన. అలాగే ప్రభా, వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడవలసిందిగా ఈ రాత్రి కాల సమయంలో పడకలు వెళ్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషయంతులు దూరపరిచి సుఖమైన విశ్రాంతిని మేము పొందుకుని రేపటి దినాన్ని త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచి బాధ్యత మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా.
పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక.
మన దయచేయము, మళ్ళా ప్రార్థించిన ప్రకారం మా ప్రార్థించము, శోధకాలు తప్పించము, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి.
మేడం అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించు, శోధనతో ఏకాదశం తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడేయండి, కాచి కాపాడను గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవ్రతము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you, God bless you abundantly. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది.